నియోజకవర్గంలోని అన్ని పరిశ్రమలు అత్యంత పేదరికంలో ఉండే గిరిజన కాలనీలను దత్తత తీసుకునేలా చర్యలు తీసుకుని వారిని ఆదుకునేందుకు ప్రయత్నం చేస్తున్నామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని సబ్స్టేషన్ ఎదురుగా ఉన్న గిరిజన కాలనీని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవంకి వచ్చిన సోమిరెడ్డికి టీడీపీ తిరుపతి పార్లమెంటు గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ కుమార్ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం జెమినీ పామాయిల్ కంపెనీ ప్రతినిధులు టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, మండల కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్రెడ్డి, సీనియర్ నాయకులు రామ్మోహన్ రెడ్డి, మునుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి గిరిజన కాలనీలోని నివాసాలను పరిశీలించారు. అందరినీ పలకరిస్తూ వారికున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గిరిజన కాలనీలోని ప్రతి ఇంటికి వెళ్లి వారి కుటుంబ పరిస్థితులను ప్రత్యక్షంగా చూసిన సోమిరెడ్డి నూతనంగా నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ పక్కా ఇళ్ల కాలనీని పరిశీలించారు. కాలనీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పలువురు నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా చంద్రమోహన్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ P4 విధానం ద్వారా సీఎం చంద్రబాబు పిలుపుతో పేదరిక నిర్మూలన కోసం క్షేత్రస్థాయిలో విస్తృతంగా పనిచేస్తున్నామని చెప్పారు. నియోజకవర్గంలోని పరిశ్రమల యాజమాన్యాల సహకారంతో అత్యంత పేద స్థితిలో ఉన్న గిరిజనులను గుర్తించి వారిని అభివృద్ధి చేసేందుకు ముందుకు వెళ్తున్నామన్నారు. జెమినీ ఎడిబుల్ ఆయిల్ కంపెనీ సహకారంతో గిరిజన కాలనీ అభివృద్ధి చేయనున్నామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనారిటీ నాయకులు షేక్ అల్లిముత్తు, మాజీ ఎంపీపీ నన్నం దీనయ్య, తిరుమలశెట్టి సతీష్ నాయుడు, దయాకర్ రెడ్డి, పసుపులేటి ప్రసాద్, బొబ్బేపల్లి అంకయ్య, మారుబోయిన వెంకటరమణయ్య, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాగరాజు వెళ్ళిపోమంటా ముందుకి.
సార్ కొంచెం ఇటు తిరగండి సార్. Sir sir sir
పాండి పాండి ముందుకు పాండి.
అట్లే చిన్న చిన్నగా పడి.
హౌసింగ్ వాళ్ళు చెప్పడం 81 89 చెప్తున్నారు.
అప్పుడు 70,000 ఇచ్చేశారు కదా సార్. ఇక్కడ మనకు 1,85,000 lakhs.
5 రూపాయలు.
వాళ్ళు 1,80,000 లెక్కన కట్టారు.
అమ్మ తల్లి, ఆ పూలు అన్నీ వేసి నేను వచ్చే లోపల కింద
ఈనాడు కూడా వారి ఆదేశానుసారం మనం అక్కడ లెట్రిన్లు
అమ్మా మీరు మా సైడ్కి రమ్మన్నా ఒక సైడ్. అమ్మా అమ్మా సైడ్కి వచ్చి సైడ్కి రా. అలా అట్టన్న పో.
పీరియడ్లో 2004కు ముందు
అరే చేతులు తీయరే.
మాట్లాడతారు వచ్చా? వాడు పోతా అంటున్నాడు స్కూల్కి. స్కూల్కి పోతావా? స్కూల్కి
సార్ ఒక అడుగు దాకా వస్తుంది, 2 అడుగులు మనం పెంచుతాం సార్. ఇంకా ప్రొటెక్షన్
ఇప్పుడు ఆయన చేసాడు, ఇంకా ఆపేయండి. ఎంతవరకు పే చేసో అంతవరకు ఆపండి. వాళ్ళు మనం డిపార్ట్మెంట్ చేస్తాం. ఇప్పుడు ఎస్టీస్
ఈ మన బ్రహ్మదేవ పంచాయతీలోని సబ్
చిత్తూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీలో సబ్ స్టేషన్ ఎదురుగా ఉండే కట్ట మీద గిరిజన కాలనీ.
గిరిజన
వీళ్ళకి వచ్చేసి అటు 1,80,000తో 80,000తో ఇల్లు శాంక్షన్ అయినాయి వైసీపీ టైంలో. దాన్ని ఇప్పుడు 2,50,000 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకి 70,000 పెంచారు ఇంటికి. సో ఇల్లు కంఫర్టబుల్ గా ఈరోజు వచ్చే పరిస్థితి వచ్చింది. ఒక 2 months లో ఆ ఇల్లు పూర్తి చేస్తాం. 2,50,000తో ఇల్లు పూర్తి చేస్తాం. సేమ్ టైం ఈ కాలనీ, గిరిజన కాలనీని జెమినీ పామాయిల్ కంపెనీ వాళ్ళు, నేను ఒకటి రిక్వెస్ట్ చేశా, P4 కిందనండి ఎట్లయినా ఈ ప్రాంతంలో ఉండే ఇండస్ట్రియలిస్ట్ మీరు అత్యంత పేదరికంలో ఉండే అమాయకం, మంచోళ్ళు, ఉన్నవి మోసపోయి పోగొట్టుకునే వాళ్ళు ఎవరంటే గిరిజన, వెట్టి చాకిరీ చేసేవాళ్ళు ఎవరంటే గిరిజన. ఆ కాలనీస్ అడాప్ట్ చేసుకోమని అడిగాను. వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఎస్ అన్నారు. దాంట్లో జెమినీ వాళ్ళు ముందు మిగిలి మాకు కాలనీ హ్యాండ్ ఓవర్ చేయండి అన్నారు. ఈరోజు ఈ బ్రహ్మదేవం గిరిజన కాలనీకి తీసుకొచ్చాము. ఇక్కడ నుంచి షిఫ్ట్ అయినంత వరకు ఒక స్కూల్ ఇక్కడే ఏర్పాటు చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్లు వీళ్ళు కాలువల మీద గట్ల మీద పోతున్నారు. ఒక పెద్ద ఆయన కూడా ఈ గట్టు మీద యూరిని పాస్ చేస్తూ చనిపోయినాడు. పాప అమ్మాయి విడో అయిపోయింది.
పసోడు, పసి వయసుడు. అందుకని వీళ్ళ సేఫ్టీ కోసం టీచర్ని ఇక్కడే పిలిపించి ఇక్కడే ఒక స్కూల్ రన్ చేస్తాం. ప్లస్ అక్కడ షిఫ్ట్ అయిన తర్వాత కూడా ఆ కాలనీ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం. ఆ కొత్త కాలనీ పూర్తయిన తర్వాత అక్కడ ఏం కావాలి వాళ్ళకి, ముందు బడికి పిల్లలందరూ పోవాలా, కనీస వసతులు ఏర్పాటు చేసే దాంట్లో ఇటు హౌసింగ్, ఆర్డబ్ల్యూఎస్ అన్ని డిపార్ట్మెంట్లు చేస్తాం. సేమ్ టైం వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేసేదానికి ఆ పిల్లలు వాళ్ళు కూలికి పోతా పిల్లలు స్కూల్కి పోకుండా ఇటు ఎగ్గుట ఇటువంటి అన్నీ అవాయిడ్ చేసేదానికి జెమినీ కంపెనీ ఈ కాలనీని దత్తత తీసుకుంటుంది P4 కింద. వాళ్ళ భవిష్యత్తు విషయంలో గిరిజనుల బిడ్డలు పెరగాల, చదువుకోవాలా, గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు తల్లికి వందనం 13,000 లెక్కన పడుతుంది. దాంట్లో కూడా ఇప్పుడు మనం చూసాం, ఒక 3-4 ఫ్యామిలీస్ ఆధార్ ఇప్పించాం. అయినా ఎండిఓ గారు, పీడీ, మాకు ఇన్ఛార్జి పీడీ డ్వామా, పీడీ గారు అందరు ఉండారు, అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసర్లు వచ్చి ఉన్నారు. వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోమంటున్నాం. నేను పదే పదే కొట్టుకుంటుండా, 2300 కుటుంబాలకి ఆధార్ కార్డులు ఇప్పించాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ప్రత్యేకమైన ఒక పిటిషన్స్ డే పెట్టాం సిట్స్ కళ్యాణ మండపంలో. జిల్లా కలెక్టర్ గారు అటెండ్ అయినారు, జిల్లా ఆఫీసర్లు మొత్తం అటెండ్ అయినారు. ఎందుకంటే మరీ ప్రభుత్వ పథకాలు కూడా తీసుకోలేని, లబ్ధి పొందలేని స్థితిలో ఎవరుండారంటే గిరిజనులు ఉండారు. అందుకని స్పెషల్ డ్రైవ్ పెట్టి 2300 ఆధార్ కార్డ్స్ ఇప్పటి వరకు అయినాయి. ఇంకా కూడా ఇప్పుడు కూడా ఇక్కడ చూసాం, రేషన్ లేవు, తల్లికి వందనం రావటం లేదు. ఇటువంటి అన్ని స్పెషల్ కేర్ నేను సచివాలయం సిబ్బంది, ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీసులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా ఎస్టీస్ విషయంలో, అందరి విషయంలో తీసుకోవాల్సిందే. ఇంకా స్పెషల్ కేర్ గిరిజనుల గురించి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాను నేను. అందుకని నేను ఫస్ట్ మొన్న ముత్తుకూరు గ్రామం అదాని కృష్ణపట్నం పోర్టు వాళ్ళు దత్తత తీసుకున్నారు. సెకండ్ సెంబ్కార్ప్ సిఎల్ కంపెనీ 1,90,00,000తో ఆ పిహెచ్సిలు, సిహెచ్సిల్లో జనరేటర్స్, వాషింగ్ మిషన్స్, కంప్యూటర్స్ అన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇంకొక 40 మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇస్తున్నారు సిఎల్ కంపెనీ. ఈరోజు కూడా వచ్చినారు. ఇంకా వాళ్ళు కొన్ని పైనాంపురం, దేవరదిబ్బ గిరిజన కాలనీ కూడా దత్తత తీసుకోమని చెప్పి అడిగాను. వాళ్ళు పోయి చూసి వస్తామని చెప్పి చెప్పారు. సిఎల్ కంపెనీ ఇప్పుడు జెమినీ మొన్న వరదలు వచ్చినప్పుడు అక్కడ కృష్ణా జిల్లాల్లో వరదలు వచ్చినప్పుడు వరద సహాయం జస్ట్ మేము అడిగితే 1 కోటి రూపాయలు ఇచ్చారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.